o10 టీవీకి స్వాగతం. మహిళలు, బాలికల యొక్క రక్షణ కొరకు కల్పించబడుతున్న మహిళా చట్టాలను గురించి మహిళలకు, విద్యార్థిని విద్యార్థులకు శక్తి యాప్, 112 అత్యవసర సేవలు, 1930 సైబర్ మోసాల నివేదికల కోసం 1098 బాలల హెల్ప్ లైన్, 181 మహిళల హెల్ప్ లైన్, 1073 ట్రాఫిక్ సమాచారం కోసం 101 ఫైర్ ఎమర్జెన్సీ వంటి కీలకమైన టోల్ ఫ్రీ నంబర్లపై విస్తృతంగా అవగాహన.
ఆదేశాల మేరకు అర్బన్ డీసీపీ జీవి సరిత, మహిళా పోలీస్ స్టేషన్ ఏసీపీ టి దైవప్రసాద్ పర్యవేక్షణలో ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని శక్తి టీం బృందాలు నగరంలోని వివిధ ప్రదేశాలలో మహిళలకు, స్కూల్స్, కళాశాలలు, బాలికలకు వారి రక్షణకు కల్పించబడిన మహిళా చట్టాల గురించి, శక్తి యాప్ వలన కలిగే ఉపయోగాల గురించి వివరించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో 13-11-2025 తేదీన శక్తి టీం బృందాలు నగరంలోని వివిధ ప్రదేశాలలో మహిళలకు ఆపద సమయాలలో ఏ విధంగా సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవాలి, శక్తి యాప్ అనేది అక్రమార్కుల పాలిట ఆయుధంగా మారుతుంది, మహిళల భద్రతకు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని మహిళలకు, యువతులకు శక్తి యాప్ వలన ఉపయోగాలను తెలియజేసి వారి ఫోన్లలో శక్తి యాప్లను డౌన్లోడ్ చేయించడం, సోషల్ మీడియా, సైబర్ ద్వారా జరిగే నేరాల గురించి, చిన్నపిల్లలకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అంటే ఏంటి అనే విషయాల గురించి, నేరాల బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, POCSO act గురించి, డయల్ 112, LHMS, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండడం మొదలగు అంశాల గురించి అవగాహన కల్పించడం జరిగింది.